ఏ హీరోకైనా సొంత ఇండస్ట్రీలో మార్కెట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం కాస్త డిఫరెంట్. పుట్టి పెరిగిన చోట కాకుండా తెలుగులో రఫాడిస్తున్నారు దుల్కర్ సల్మాన్. ఈయన డేట్స్ ఇప్పుడు హాట్ కేక్ అయ్యాయి. పేరుకు మలయాళ హీరో అయినా ఫోకస్ అంతా టాలీవుడ్ పైనే ఉంది. తాజాగా మరో తెలుగు సినిమాకు సైన్ చేశారు దుల్కర్. ఇంతకీ ఏంటా సినిమా?
మహానటి, సీతారామం సినిమాలతో తెలుగు హీరో అయిపోయారు దుల్కర్ సల్మాన్. ప్రస్తుతం ఈయనతో స్ట్రైట్ సినిమాలు చేయడానికి మన నిర్మాతలు పోటీ పడుతున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ లో ఇప్పటికే లక్కీ భాస్కర్ సినిమా చేస్తున్నారు దుల్కర్. సెప్టెంబర్ 7న ఈ చిత్రం విడుదల కానుంది. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు వెంకీ అట్లూరి దర్శకుడు. ఒకప్పుడు ఏడాదికి 3-4 సినిమాలు చేసిన దుల్కర్ సల్మాన్ ఇప్పుడు కేవలం ఒక్క సినిమా మాత్రమే చేస్తున్నారు. పైగా ఈయన ఫోకస్ అంతా తెలుగు ఇండస్ట్రీపైనే ఉంది. లక్కీ భాస్కర్తో పాటు రాణా నిర్మాతగా కాంతా అనే సినిమా చేస్తున్నారు. సెల్వమణి సెల్వరాజ్ దీనికి దర్శకుడు. ఇది సెట్స్ పై ఉండగానే తాజాగా గీతా ఆర్ట్స్ సినిమా సైన్ చేశారు దుల్కర్. సేనాపతి, దయా లాంటి ఓటీటీ కంటెంట్తో ఆకట్టుకున్న పవన్ సాధినేనితో ఆకాశంలో ఒక తార అనే సినిమాకు సైన్ చేశారు దుల్కర్ సల్మాన్. గీతా ఆర్ట్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం పాన్ ఇండియన్ ప్రాజెక్టుగా వస్తుంది. త్వరలోనే షూటింగ్ మొదలు కానుంది. మొత్తానికి సొంత ఇండస్ట్రీ కంటే తెలుగుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు మలయాళ మెగాస్టార్ వారసుడు.